Okay, Devara trailer first part చూద్దాం. రెడీయా? చూసి కొంచెం అనాలిసిస్ చేద్దాం. సినిమా ఎలా ఉంటుందో చెప్పలేము ఇప్పుడే, కానీ ముందు ఫస్ట్ ఒక అనాలిసిస్ చేసి ఉండే దాని కథ ఏంటో చూద్దాం. రెడీ? ప్లే.
అసలు ఎవరు వాళ్ళంతా?
కులం లేదు, మతం లేదు, భయం అసలే లేదు.
బాగుంది.
ధైర్యం తప్ప ఏమీ తెలియని కళ్ళల్లో మొదటిసారి భయం పొరలు కమ్ముకున్నాయి.
ఎవరు చేశారు ఇదంతా?
డైలాగులు బాగున్నాయి.
సానా పెద్ద కథ సామి, రక్తంతో సంద్రమే ఎరుపెక్కిన కథ, మా దేవర కథ.
కేజీఎఫ్ బ్యాక్గ్రౌండ్ డెలివరీలా ఉంది కొంచెం, అంటే ప్రకాష్ రాజ్, కానీ
మనిషికి బతికేంత ధైర్యం చాలు, చంపేంత ధైర్యం కాదు.
సెట్ అయింది.
కాదు కూడదు అని మీరు మళ్ళీ ఆ ధైర్యాన్ని కూడగడితే ఆ ధైర్యాన్ని చంపే భయాన్నైతా. నువ్వున్నంత వరకు ఈ కొండ మీద నీ మాటే దేవరా. దేవరను చంపాలంటే సరైన సమయమే కాదు, సరైన ఆయుధం దొరకాల.
ఎప్పుడు చూడు పిల్లతనం పిరికితనం, ఆడుతూ ఎట్టాగే.
కొంపతీసి బరిలోకి దిగుతావా ఏంది?
ఏం మాట్లాడుతుండవు? చంపేస్తారు నన్ను.
ఆడికి వాళ్ళయ్య రూపం వచ్చింది కానీ రక్తం రాలేదే.
పని మీద పోయినోడైతే పని అవ్వంగానే తిరిగొస్తాడు. పంతం పట్టిపోయి ఉన్నాడు నీ కొడుకు.
యాక్షన్
దేవరా సంద్రం ఎక్కి 2 ఏళ్లు గడిచిపోయిండాయి.
కళ్ళు మూసినా తెరిచినా సముద్రంలో చూసిందే కనపడుతోంది.
అద్దరింది షాట్.
భయం మరిచి ఎప్పుడైనా తప్పుడు పని కోసం సంద్రం ఎక్కితే ఈ రోజు నుంచి మీకు కానరాని భయం అవుతా ఉందా?
షార్ట్ బాగుంది, షార్ట్ బాగుంది. కొన్ని విషయాలు ఏంటంటే బ్యాక్గ్రౌండ్ అదరగొట్టాడు అనిపిస్తుంది. సినిమా మొత్తం అలాగే ఫాస్ట్ ఫాస్ట్ పేస్గా మూవ్ అయిపోతూ వెళ్ళిపోతుంటే బాగుంటుంది. స్లో కాకుండా ఫాస్ట్గా మూవ్ అయితే బెటర్ నాకు తెలిసి. ఇంకా మనం తొందరగా దీన్ని క్విక్ అనాలిసిస్ చేయాలంటే ప్లేబ్యాక్ మనం 5లో మినిమం పెట్టి ప్లే చేసుకుంటూ వస్తే కొన్ని కొన్ని సీన్లు చూడొచ్చు. ఈ సీన్ ఒకటి బాగుంది, ఈ సీన్ అదిరింది. వెనకాల వెనకాల గన్లు పట్టుకుని ఉన్నారు కొంతమంది. ఇక్కడ పోర్ట్ని కాపాడేవాళ్ళు అనుకుంటారు, కానీ మనోడు కత్తితో ఎరగదీస్తున్నాడు. మరి ఏంటో సినిమా చూడాల్సిందే, అది హడావిడి. వీళ్ళు ఇక్కడ షూ ఎగిరిపోయింది, వాళ్ళందరినీ వేసేస్తున్నారు. ఓకే, కంటైనర్ల మీద బాగానే పరిగెడుతున్నారు వాళ్ళు. మనోడికి హెయిర్ స్టైల్ కొంచెం సెట్ అవ్వలేదా అనిపిస్తుంది. రియల్ హెయిరే బాగుండేది మనోడికి, కానీ సినిమాలో ఆ క్యారెక్టర్ కావాలనుకుంటా నిజం చెప్పాలంటే. ఓకే, ఏంటిది ఇక్కడ? ఎవరు ఇక్కడ కింద పడిపోయింది? ఎవరు ఈ ఇక్కడది? ఎవరు? అందరూ పడిపోయి ఉన్నారు. ఇక్కడ ఏదో జరుగుతుంది కథ. NTR అయితే కాదనుకుంటా, వీళ్ళందరినీ చంపి పడేస్తారు అనుకుంటాడు సైఫ్ అలీ ఖాన్ వాళ్ళ సైడ్ వాళ్ళు. కొన్ని ఆర్ట్ బాగుంది సినిమాలో, ఆర్ట్ అదరగొట్టాడు. బ్యాక్గ్రౌండ్ బాగుంది, ఆర్ట్ బాగుంది, ఫైట్లు కొంచెం టేకింగ్ బాగున్నాయి. అలాగే బోరు కొట్టకుండా మనోడు తీసాడే అనుకో సినిమా బాగుంటుంది. అదే కొంచెం స్టోరీ ఒరిజినల్గా పెట్టి నార్మల్గా పెట్టి తీస్తే కొంచెం బోరు కొడుతుంది. ఈ సీన్ అదిరిపోయింది, షార్ట్ మనోడు కరెక్ట్గా సెట్ అయింది, హెయిర్ స్టైల్ బాగా సెట్ అయింది NTR కి. క్విక్గా చూస్తే ఇక్కడ ఏదో సీన్ మనకి ఇక్కడ ఏదో కనపడుతుంది. మనోడు సముద్రం నుంచి ఏదో తీసుకొస్తున్నారు, వ్యాపారంగానే ఉంది. ఇక్కడ చూద్దాం. సైఫ్ అలీ ఖాన్ ఓకే, క్విక్గా వెళ్ళాలంటే మనోడి హెయిర్ స్టైల్ ఇక్కడ పర్లా బాగానే ఉన్నాడు. ఏదో చెప్తున్నాడు మనోళ్ళకి, వాడిని చంపాలని ప్లాన్ వేస్తున్నారు మనోడిని NTRని. ఈ షాట్లు బాగున్నాయి. ఇక్కడ కొంచెం కామెడీ జనరేట్ అవుతుంది అనుకుంటా సినిమాలో. చూద్దాం కథ ఎలా ఉంటుందో. కొన్ని ప్రకాష్ రాజ్ వాయిస్ ఓవర్ అయితే కేజీఎఫ్లో వాయిస్ ఓవర్ ఇచ్చినట్టుంది, కానీ బాగుంది, బ్యాడ్ కాదు. కానీ నిజం చెప్పాలంటే ప్రకాష్ రాజ్ మనకి కేజీఎఫ్లో అంత బేస్ ఇచ్చి కేజీఎఫ్ 2లో దానికి ఎంత సపోర్ట్ ఇచ్చాడో ఇక్కడ కూడా అలాగే ఉంది. ప్రకాష్ రాజ్ వాయిస్ బాగుంది. సినిమాలో బ్యాక్గ్రౌండ్ అలా ఫాస్ట్ ఫాస్ట్ కంటిన్యూ అయిపోతుంటే సూపర్ ఉంటుంది. దానికోసం వెయిట్ చేస్తున్నా. బోర్ కొట్టకుండా ఉంటే చాలు సినిమా మనకి. ఫాస్ట్గా డైలాగులు, మాస్ కొంచెం NTR అలాగే చేస్తాడు. శ్రీకాంత్ క్యారెక్టర్ కూడా ఉంది కాబట్టి కొంచెం ఇంకా హోప్ పెరుగుతుంది. ఇరక తీయడమే అనుకుంటా, చూద్దాం. ఇక్కడ కొంచెం సీరియస్ అవుతున్నాడు మనోడు. నాకు తెలిసి కాపాడటానికి వెళ్తాడు అనుకుంటా నాన్న ఇక్కడ. ఈ సీన్ మాత్రం కొంచెం దిగాడు పైనుంచి మనోడు, బాగానే ఉంది. వాళ్ళకి మనోడు ఇక్కడ ఏంటో నాన్నని ఎత్తుక్కుంటూ వస్తున్నాడు అనుకుంటా. మరి ఏం జరుగుతుందో ఇక్కడ మనకు తెలియదు, చూడాలి కథ ఏంటో. ఈ సీన్లో వేరే వాళ్ళని ఏమన్నా చంపుతున్నాడు. ఈ షాట్ మాత్రం సూపర్, నాకు బాగా నచ్చింది ఇది. వావ్, బాగా తీసాడు షాట్. ఇక్కడ సొరా అంటున్నాడు అనుకుంటా, ఎగురుతున్నాడు మనోడు. ఇక్కడ భయపెడుతున్నాడు చంపుతానని ఆల్మోస్ట్. ఓకే, పడవల్లో బాంబులు. ఓకే, ఇక్కడ దింపుతున్నారు, స్మగుల్డ్ గుడ్స్ టైప్ అనుకుంటా. సీన్ బాగానే ఉంది. ఓకే, బాగానే ఉంది ఓవరాల్గా సినిమా. మనం ఎస్టిమేషన్ చేయకూడదు, సినిమా చూశాక అప్పుడు చెప్తాం. అప్పటి వరకు మనం వెయిటింగ్ చేయాల్సిందే. ఇంకా 2 weeks and bit more ఉంది. దాని తర్వాత అనాలసిస్ అప్పుడు చేద్దాం, ఇప్పుడు కాదు రివ్యూ. కానీ ట్రైలర్ రివ్యూ మాత్రం బాగుంది.